ఏంటన్నా కాలేజీలో క్లాసులు బాగా జరుగుతున్నాయా? టీచర్లు అందరూ బాగా చెప్తున్నారా? చెప్పేది అర్థమవుతుందా? సెమిస్టర్లలో మంచి మార్కులు వస్తున్నాయి లేదా?
బాగొస్తున్నాయి డాడీ. నేనే తెలుసా మొన్న ఒక సబ్జెక్ట్ లో నేనే టాప్.
అవునా? నా బంగారు తల్లి ఎంత బాగా చదువుతుందో ఏమో.
నాన్న నాన్న నాకు ఈ నెక్లెస్ తీసిస్తావా? జస్ట్ త్రీ లాక్సే.
త్రీ ల్యాక్సేనా? నీకోసం కోట్లు ఖర్చు పెడతానన్నా, త్రీ ల్యాక్స్ లెక్క తీసిస్తాలే, నువ్వు బాగా చదువుకో చాలు. అయినా వాడు ఎక్కడ పోయినాడు నీ తమ్ముడు? ఎప్పుడు ఇంట్లో ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు, ఫ్రెండ్స్ అంటాడు, క్రికెట్ అంటాడు. వాడు అసలు చదువు మీద ఫోకస్ పెట్టడం లేదమ్మా, ఏం చేయాలి వంతో?
అబ్బబ్బబ్బబ్బబ్బా, తండ్రి కూతుర్ల అనుబంధం చూడలేకపోతున్నా. సరే గాని ఆ జుట్టు చూడు, దయ్యంలాగా విరబోసుకుని పోతుంటావు. లక్షణంగా నూనె పెట్టుకొని ఎంత బాగా జడల్లుకుని పోతే ఎంత లక్షణంగా ఉంటావో. ఎప్పుడు చూడు విరబోసుకొని తిరుగుతా అంటావు.
అమ్మా ఏందమ్మా నువ్వు, నీకు అసలు ఫ్యాషన్ సెన్సే తెలీదు. దయ్యం అంట దయ్యము. నా హెయిర్ స్టైల్ చూసి ఎంతమంది బాగుందన్నారు తెలుసా అసలు. చూడు డాడీ.
<laughs> పల్లెటూరు బయటమ్మా, పల్లెటూరు బయట, ఫ్యాషన్ తెలీదు, పాడు తెలీదు. నా బంగారు తల్లి ఎంత బాగుందో చూడు, దాన్ని పట్టుకొని దయ్యం గీయమంటావు. నోర్మయ్ చాలుగాని దానికి దిష్టి తగులుతుంది. ఏం చెప్పు ఇప్పుడు?
అదో దిష్టి గిష్టి అనద్దు. అసలు ఆ పాపకి ఏమీ రాదు, కసు ఊడ్చదు, సామాన్లు కడగదు. తన రూమ్ చూడుకోండి, అసలు ఎంత కనీసం నిద్ర లేస్తానే బెడ్షీట్ కూడా మడతేయదు. ఇంక ఎట్లా అత్తారింటికి పోయి ఏం సంసారం చేస్తుందో ఏమో నాకు అర్థం కావడం లేదు. మనకే తిట్లు.
మా నేను ఎడ్యుకేటెడ్ పర్సన్, నాకు అవన్నీ పనులు చెప్పొద్దు. I'm an educated person you know.
నా కూతురికి అవన్నీ చేయాల్సిన కర్మేం పట్టిందే, అవన్నీ చేసి అల్లుడినే తీసుకొని వస్తా. కోట్లు కట్నం ఇచ్చానా సరే అట్లాంటి అల్లుడినే తెస్తా, ఏమనుకుంటానవో?
ఇదిగో ప్రతిసారి వెనకేసుకొని రావద్దు. ఆ పాప రేపొద్దున అత్తగారింటికి వెళ్తే నిన్ను నన్నే తిట్టేది, పెంపకం సరిగ్గా లేదని.
దాందే ముందే అత్త మామ లేని వాళ్ళనే చేసుకుందాము, అల్లుడిని ఇల్లరికం తెచ్చుకుందాము, అమ్మాయి సుఖంగా మన కళ్ళ ముందర ఉంటుంది, నువ్వు పనులు చేసి పెడతా ఉండు, వీలైతే అల్లుడు నీకు సహాయం చేస్తాడు, అంతే కదా.
Yes మంచి డాడీ.
ఏమంటావు బంగారు తల్లి? నా బంగారు తల్లి, నా బంగారు తల్లి కోసం నేను ఏమైనా చేస్తా, గుర్తుపెట్టుకో మా.
అబ్బా బాగా చెప్పొచ్చినావు అని నాకు కూడా నా పుట్టింట్లో అల్లారు ముద్దుగా పెంచారు. ఇక్కడికి వచ్చి పని చేయడంలే, నువ్వేమైనా ఇల్లరికం వచ్చినావా? బో చెప్పొచ్చినారు ఇద్దరు.
<laughs> కుళ్ళు చూడే కుళ్ళు. అప్పట్లో అల్లుళ్ళు ఇల్లరికం వచ్చేది లేదమ్మా, నన్ను ఇల్లరికం రమ్మంటే మీ అమ్మాయి మీ నాన్నకు ఉండు అల్లాడిపోతండ్రి. సర్లే కానీ ఇప్పుడు ఏమి
సర్లే రా, తలకు నూనె రాస్తాను, మంచి జడ వేసుకుందిరా.
నేను బయటికి పోవాలమ్మా, నూనె వద్దమ్మా డాడీ, చూడు డాడీ
వద్దే పాపం, దాన్ని నచ్చినట్టుండండి బంగారు తల్లి.
నేను బయటికి పోవాలి, వద్దు నాకు నూనె. మా బయటికి వెళ్ళాలమ్మా, వద్దమ్మా నీ నూనె అమ్మా.
జుట్టు చూడు ఎలా అయిపోయింది, రా నూనె పెడతాను రా. ఇంకా
అబ్బా ఈ పల్లెటూరు దానికి ఫ్యాషన్ తెలియదు, ఏం తెలియదు, పాపను బలవంతంగా ఆయిల్ పెట్టేదాన్ని తీసుకుపోతుంది. పాపం బంగారు బిడ్డ ఎంత ఫీల్ అవుతుందేమో.
ఏం బావా బాగున్నావా? అక్కేది బావా?
బాగున్నారా?
అక్క బాగుందా?
బాగుందిరా.
పాప పాప ఇది పాప అడివా
పాప అక్క లోపల ఉన్నారులే.
వాడు అల్లుడేడి?
వాడు ఇంకేముందిరా, బలాదురు ఊర్లంబడి తిరుగుతున్నాడు ఫ్రెండ్స్ వేసుకొని.
ఏమన్నా కానీ మా పా మేనగోళ్ళు ఉంది కదా, పాపకి ఇష్టమని జంతికలు తెచ్చిన బావా, అట్లా పిలిచిపో బావా పాపము.
అవునా? ఇస్తా ఇస్తా, అడబెట్టు అడబెట్టు, వస్తారులే. కూర్చోరా కూర్చో, కాఫీ తాగుతావా టీ తాగుతావా?
యాదోటి యాదోట్లే బావా, మా అక్క చేత తాగిపోతే అదొక ఆనందం.
కూర్చోరా కూర్చో.
మా మేనగోడల్ని చూసిపోవాలని వచ్చి బావా.
అవునా?
బావా
ఏరా వర్షాలు ఎట్లా పడుతున్నాయి, ఏం కథ?
యాడ బావా మేఘాలేమో వస్తాయి కానీ వానలు ఎత్తిపోతాను, గాలి వానికి గాలికి ఎత్తిపోతాను.
ఉత్త మేఘాలు వస్తానేమో.
అదే బావా, గాలి అయితే విపరీతంగా వేస్తుంది, ఇంకా వానంగా రాదు.
రాదు కదా.
అవును బావా,
సర్లే, పంట గింట ఏం లేదంటావు అయితే.
ఏం లేదు బావా,
ఈసారి కూడా వ్యవసాయంలో నష్టమేనా?
ఏమో బావా చూడాల పైన దేవుడు.
వద్దు మామ, వద్దు వద్దు వద్దు, నాకు నూనె వద్దు, నూనె అస్సలు పెట్టద్దు, పెట్టుకోను.
ఉండవే, ఏ ఉండు.
అయ్యి మామ వచ్చినాడే.
అయ్యి తమ్ముడు ఎప్పుడొచ్చినారా?
అయ్యే
అబ్బా పొద్దుటి నుంచి ఇలా పెద్ద పంచాయతీ అయిపోయిందిరా. ఈ పాప నూనె పెట్టుకున్నానే ఆమె నూనె పెట్టాలని చెప్పి. చదువుకున్న పిల్లలు అట్లా నూనె గిన్నె పెట్టుకుని జిడ్డు మొగాలు వేసుకొని ఉంటారా?
కా నువ్వు కానీ బాగున్నావు లెక్క, పాప చదువుకుంది ఫ్యాషన్ గా ఉంటది. చిటక దమ్మ నీకోసం జంతికలు తెచ్చిన పట్టు తినుమ్మా.
కాజా తెచ్చినారు చూడు మీ మామ, మీ ఎవ్వో పంపించింటారు నాకు తెలిసి.
అవ్వ పంపించిందే పంపించిందే, ఎంత ప్రేమనో ఆ పాప మీద.
అవో పిలుచుకురమ్మని చెప్పిందని కదా.
ఆ
దో నేను నూనె పెట్టుకోనే పెట్టుకోను, నన్ను సతాయించదు మమ్మీ, పో.
యాక్షన్.
దో నన్ను సతాయించదు మమ్మీ, నేను నూనె పెట్టుకోను పెట్టుకోను అంతే. అయ్యి జంతికలు
హా, ముగ్గురు సరిపోయినారు, మిమ్మల్ని మార్చడం నా వల్ల కాదు.
చిటక జల్దీ తినేమ్మా. ఇదో ఈ కారాలు కానీ తిందువు నెక్స్ట్, ఈ కారాలు అయిపోయినాక ఈ బూంది కానీ తిందులేమ్మా. ఇవన్నీ అవే నీకు ఎంత ప్రేమతో పంపించిందో తెలుసా సెలవుల్లో.
వాళ్ళ నవ్వకు ఇంక ఈ పాప అంటే లోకంలో కానీ. సర్లే, ఏ విశేషాలు ఏమైనా గాయత్రి?
అవును బావా, ఏం లేదు బావా.
ఆ కాఫీ చేయి దీనికి బామర్ది గానికి.
మామా జంతికలు భలే ఉన్నాయి మామా. నేను వస్తాను మామా సెలవుల్లో మన ఊరికి, డాడీ పంపిస్తాడు, మమ్మీని ఒప్పుకోదు. ప్లీజ్ మామ నువ్వు ఒప్పి మామ.
ఆ అందరూ కలిసి నన్ను విలన్ చేయండి, అప్పుడే టెండర్ వేస్తానవే అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోవాలని.
ఏందికా నీళ్లు కాలుతున్నాయి, నీ కోపమా లేకుంటే ఎండాకాలమాక?
మీకే కోపమేరా, ఇంక వేరే కారణమే ఉంటుంది, మీకే కోపమే.
అయిండొచ్చు అయిండొచ్చు.
ఆ బెట్టకారాలకేం తక్కువ లేదు.
మండిపోతుంది పొద్దుటి నుంచి పాపం. సరే సర్లే, పోయి చికెన్ ఫ్రై చికెన్ బిర్యానీ చేయిపో, బామ్మర్ది గాడు వచ్చినాడు. దో పాప నీకేం కావాలమ్మా, రొయ్యలు తెచ్చేదా నీకు?
ప్రాన్స్ సిక్స్టీ ఫైవ్ చేసుకుందాం డాడీ.
పో పో తెచ్చిస్తాను, పో పో.
ప్రాన్స్.
ఏందో ఆ పాపకి ఏంది పని రాకోకుండా చేస్తున్నారు. అప్పట్లో అయితే మేమే వంట చేసి మేమే సామాన్లు కడిగి మేము స్కూల్కి పోయి కూడా అన్ని పనులు చేసుకుంటా అంటే ఈ కాలం పిల్లలా అబ్బా.